నా పేరు మాడుగుల మురళీధర్ శర్మ. ఈ పంచ పృచ్ఛకులకు ఇచ్చినటువంటి సమస్యలకు నా వంతు ప్రయత్నంగా నేను ప్రయత్నిస్తున్నాను. నా పేరు మాడుగుల మురళీధర్ శర్మ, సిద్దిపేట. మొదటిది దత్తపది, భక్తి, ముక్తి, రక్తి, శక్తి. ఈ నాలుగు పదాలు ఉపయోగిస్తూ శంకరుని కానీ విష్ణుమూర్తిని కానీ కలిపి కానీ ఒక పద్యం చెప్పమని అడిగారు. నా వంతు ప్రయత్నం నేను చేస్తుంటాను. మొదటగా పండరినాథ్ గారికి నమస్కారం, పృచ్ఛకులందరికీ నమస్కారం. భక్తిన హరిహరు కొలువగా ముక్తిని పొందంగజేయు మోదమలరగా, రక్తిగ భజనలు చేయగా శక్తిగా నయ్యప్ప నిచ్చు సంపదలలో. భక్తిగా నరహరి కొలువగా ముక్తిని పొందంగజేయు మోదమలరగా, రక్తిగా భజనలు చేయగా శక్తిగా నయ్యప్ప నిచ్చు సంపదరిలలో. ధన్యవాదములు. రెండవ సమస్య పృచ్ఛకుడిచ్చింది కచ్చట తపలు లేకుండా లలితా చంద్రమౌళిని వర్ణించమన్నారు. రెండవది గౌరీ వరుడే భవుడై హరుడై శశి శిగను దాల్చెనానందముగా, నరయగ సిద్ధిపురమున వరముల నొసగంగజేయు వాలాయముగా. మూడవది అంత్యాధ్యక్షరి చివరి అక్షరం నా అంటే నా, దాన్ని నేను కందపద్యంలో తీసుకున్నాను. నాగా భరణుడు శివుడై యోగుల కానందమొసగు యోగ్యుడుగా తా భోగములన్నయు వీడుచు రాగద్వేషముల దూరు రాణ్మౌళీశా. నాగాభరణుడు శివుడై యోగుల కానందమొసగు యోగ్యుడుగా తా భోగములన్నయు వీడుచు రాగద్వేషముల దూరు రాణ్మౌళీశా. నాలుగవది సమస్య శ్రీ శతావధాని గారు చాలా విద్వాన్మౌళి లలితాదిత్య గారు ఇచ్చినటువంటి సమస్య చంద్రుడు ఉదయించనంట చంద్రిక లేఖన్. సాంద్రానందుడు చంద్రుడు చంద్రోదయ వేళ గ్రహణ శాపగ్రస్తుండింద్రియ నిగ్రహమందుచు చంద్రుండుదయించెనంట చంద్రిక లేఖన్. సాంద్రానందుడు చంద్రుడు చంద్రోదయ వేళ గ్రహణ శాపగ్రస్తుండింద్రియ నిగ్రహమందుచు చంద్రుండుదయించెనంట చంద్రిక లేఖన్.
తర్వాత చివరిగా వర్ణన పండిత రాధాకృష్ణ గారు ఇచ్చారు. లలితాదిత్య గారిని అవధాని గారిని వర్ణించమని చెప్పారు. సల్లిత పాండిత్యముతో పలుయవధానములందు బాలు కవీంద్రున్ లలితా చంద్రుని కాంతిత అలుపెరుగని ధీవరునికి ఆశీస్సులివే. సల్లిత పాండిత్యముతో పలుయవధానముల చేసే బాలు కవీంద్రున్ లలితా చంద్రుని కాంతిత అలుపెరుగని ధీవరునికి ఆశీస్సులివే. అందరికీ ధన్యవాదాలు. నా పేరు మాడుగు మురళీధర్ శర్మ, సిద్దిపేట.